అతయ్య సువార్త ఆరవాధ్యాయము మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి లేని ఎడల పొరలోకు ముందున్న మీ తండ్రి యొద్ మీరు ఫలము పొందరు కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండి నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలను అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు మనుషులకు కనపడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయటం ఇష్టము వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చేయినప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు మీరు వారి వలె ఉండకుడి మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి పరలోకమందున్న మా తండ్రి నీ నామము గాక నీ రాజ్యము గాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించము మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించము మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించను మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖలై ఉండకుడి తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుష్యులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఉపవాసము చేయుచున్నట్లు మనుష్యులకు కనపడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలనని నీ ఉపవాసము చేయున్నప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనము అప్పుడు రహస్య చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు ఇక్కడ చిమ్మిటయు తుప్పును తినివేయును దొంగలు కన్నము వేసి దొంగిలించెదరు పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొని అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాన్ని తినివేయదు దొంగలు కన్నము వేసి దొంగిలరు నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండడు అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండలేరు అందువలన నేను మీతో చెప్పినదేమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చి అయినను ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా ఆకాశ పక్షులను చూడుడి అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు మీరు వాటి కంటే బహుశ్రేష్ఠులు కారా మీలో నెడు చింతించట వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకొనగలడు వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా అడవి పువ్వులు ఎలా ఎదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు వడకవు అయినను తమ సమస్త వైభవముతో కూడిన సులోమును సహితము వీటిలో ఒక దాని వలనైనను అలంకరింపబడలేదు నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలాగు అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి అన్యజనులు వీటన్నిటి విషయమై విచారించరు ఇవన్నీ మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి అప్పుడు అప్పుడన్నీయు మీకు అనుగ్రహింపబడిను రేపటిను గూర్చి చింతింపకుడి రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును ఏ నాటికీడు నాటికి చాలును దేవుడు తన పరిశుద్ధ లేఖనము మన వెనుకడులో దీవించునుగాక ఆమెన్ ప్రతిరోజు దేవుని వాక్యం వినుట ఆశీర్వాదము మరికొంతమంది విని దీవించబడినట్లుగా లైక్ చేసి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రొవైన యేసు క్రీస్తు మనందరికీ తోడయుండునగాక ఆమెన్